Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూద్దామండి. ఈరోజు నేనైతే పెసరట్టు ఎలా వేయాలో చూపెడతాను, ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు పచ్చి పచ్చి పెసర్లు, పొట్టు పెసర్లు ఉంటాయి కదా, పొట్టు పెసర్లను ఒక కప్పు పొట్టు పెసర్లను తీసుకోవాలి. రెండు కప్పులు రేషన్ బియ్యం తీసుకోవాలి. అరకప్పు శనగపప్పునైతే తీసుకున్నాను. ఈ మూడు ఈ మూడింటిని కలిపి చేస్తే మనకు పెసరట్టు అనేది చాలా రుచిగా వస్తుందండి. అందుకోసమైతే నేనైతే ముందుగానే నైట్ మొత్తము ఈ పెసర్లన్నీ వీటిని అన్నిటినీ మంచిగా క శుభ్రంగా కడిగి నైట్ మొత్తం నానబెట్టినాను. నైట్ మొత్తం ఇలా నానినాక ఇంకా వీటిని ఒక రెండు సార్లు కడుక్కొని ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలా దోశ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. ఇలా కల్ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి దోశ పిండిలా. కొంచెం పసుపు, రుచికి సరిపడు ఉప్పు, ఎక్కువ ఏం యూజ్ చేయట్లేదండి. రేషన్ బియ్యము, శనగపప్పు, పెసర్లు, ఉప్పు, పసుపు ఇవి వేసుకొని అయితే ఇంకా దోశ పెసరట్టు పిండి అయితే రెడీ చేశాను. ఇంకా మనము పె పెసరట్లు అయితే వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ ఉంటుంది కదా, దోశ ప్యాన్ పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక ముందుగా మనము నూనె ఇట్లా ఏమి వేయక ముందుకే ఉల్లిగడ్డతో ఇలా మొత్తము ఇలా రా రాయాలండి ఈ ప్యాన్కి. ఇలా రాసాక తర్వాతకి ఒక చుక్క ఆయిల్ వేసుకొని మళ్ళీ ఈ ఆయిల్ మొత్తం ప్యాన్కి మొత్తం ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దాక ఒక గంట పెసర కూరగంట ఉంటుంది కదా, కూరగంటతో ఒక గంట అంత పిండి తీసుకొని మధ్యలో వేసుకొని ఇలా రౌండ్గా అట్టునైతే చుట్టుకోవాలండి. పెసరట్లని ఇలా పెసరట్టు కొంచెం పల్చగానే వేసుకోవాలి, మీ ఇష్టం మంది మందంగా వేసుకున్నా కూడా రెండు వైపులా కాల్చుకోవాలి. మనము దోశలా ఒకటే వైపు కాల్చుకోవాలంటే నేను చూపెట్టిన విధంగా కొంచెం ఆయిల్ వేసి అయితే కాల్చుకోవాలి. నెక్స్ట్ కూడా సేమ్ అలానే వేసి చూపెడతాను, ఎందుకంటే ఒక కట్టు వల్ల మనకు వేయడము కాల్వడం రాదు కాబట్టి రెండో అట్టును కూడా సేమ్ అదే విధంగా ఆనియన్తో రాసి ఒక గంటెడంత పిండి తీసుకొని ఇందులో వేసుకొని రౌండ్గా చుట్టుకొని పైనుండి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీన్ని మంచిగా దోరగా కాల్చుకోవాలి. నేను చూపెట్టిన విధంగా ఇలా కాల్చుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పెసరట్టు అయితే రెడీ అయినట్లు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది టమాటో చట్నీ చట్నీ పచ్చిమిర్చి చట్నీ అండ్ ఆలు కర్రీ మూందాల్ కర్రీ, పప్పు, చారు అన్నింటిలోకి సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.